ఓం శాంతి. మురళీ తారీఖు 18/1/2025. పితాశ్రీ గారి పుణ్యస్మృతి దివసం నాడు ఉదయము క్లాసులో వినిపించేందుకు బాప్దాదా యొక్క మధురమైన అమూల్యమైన మహావాక్యాలు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఇప్పుడు పిల్లలైన మీతో ఆత్మిక సంభాషణ చేస్తున్నారు, శిక్షణను ఇస్తున్నారు. టీచర్ పని శిక్షణను ఇవ్వటము, గురువు పని గమ్యాన్ని తెలియజేయటము. గమ్యము ముక్తి, జీవన్ముక్తి. ముక్తి కోసం స్మృతి యాత్ర చాలా తప్పనిసరి. జీవన్ముక్తి కోసం రచన యొక్క ఆది మధ్యాంతాలను తెలుసుకోవటము తప్పనిసరి. ఇప్పుడు 84 జన్మల చక్రము పూర్తవుతుంది. ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. స్వయముతో ఇలా మాట్లాడుకుంటూ ఉన్నట్లయితే చాలా సంతోషము కలుగుతుంది మరియు ఇతరులను కూడా సంతోషములోకి తీసుకువస్తారు. ఇతరులపై కూడా దారిని తెలియజేసే తమో ప్రధానుల నుండి సతో ప్రధానులుగా తయారు చేసే దయ చూపించాలి. బాబా పిల్లలైన మీకు పుణ్యము మరియు పాపము యొక్క లోతైన గతిని కూడా అర్థం చేయించారు. పుణ్యము అంటే ఏమిటి, పాపము అంటే ఏమిటి, ఇవన్నీ కూడా అర్థం చేయించారు. అన్నింటికన్నా పెద్ద పుణ్యము తండ్రిని స్మృతి చెయ్యటము మరియు ఇతరులకు కూడా స్మృతిని కలిగించటము. సెంటరు తెరవటము, తనువు మనస్సు ధనములను ఇతరుల సేవలో వినియోగించటము, ఇది పుణ్యము. సాంగత్య దోషంలోకి వచ్చి వ్యర్థ చింతనలు, పరచింతనలు తమ సమయాన్ని పాడు చేసుకోవటము, ఇది పాపము. ఒకవేళ ఎవరైనా పుణ్యము చేస్తూ చేస్తూ పాపము చేసినట్లయితే చేసుకున్న సంపాదన అంతా అంతమైపోతుంది. ఏదైతే పుణ్యం చేసుకున్నారో అదంతా సమాప్తమైపోతుంది. అప్పుడు జమకు బదులు నష్టము జరుగుతుంది. జ్ఞానస్వరూప ఆత్మలైన పిల్లలకు పాపకర్మల శిక్ష కూడా 100 రెట్లు ఉంటుంది. ఎందుకంటే సద్గురువు యొక్క నిందకులుగా అవుతారు. అందుకే తండ్రి శిక్షణను ఇస్తారు. మధురమైన పిల్లలు ఎప్పుడూ కూడా పాపకర్మలు చెయ్యకండి. వికారాల దెబ్బ తినకుండా రక్షించబడి ఉండండి.
తండ్రికి పిల్లలపై ప్రేమ ఉంది, అలాగే దయ కూడా కలుగుతుంది. తండ్రి అనుభవాన్ని వినిపిస్తారు. ఏకాంతంలో కూర్చున్నప్పుడు ముందుగా అనన్యులైన పిల్లలు గుర్తుకు వస్తారు. వారు విదేశంలో ఉన్నా మరెక్కడ ఉన్నా సరే గుర్తుకొస్తారు. మంచి సేవాయోగ్యులైన పిల్లలు ఎవరైనా శరీరాన్ని వదిలి వెళ్తే వారి ఆత్మను కూడా గుర్తు చేసుకుని సెర్చ్ లైట్ ఇస్తారు. ఇక్కడ రెండు దీపాలు ఉన్నారని పిల్లలైన మీకు తెలుసు. రెండు లైట్లు కలిసి ఉన్నారు. వీరిరువురు శక్తివంతమైన లైట్లు. ఉదయం సమయము మంచిది. స్నానము చేసి ఏకాంతంలోకి వెళ్ళిపోవాలి. లోపల సంతోషం కూడా చాలా ఉండాలి. అనంతమైన తండ్రి కూర్చుని పిల్లలకు ఇలా అర్థం చేయిస్తారు. మధురమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను మరియు మీ ఇంటిని స్మృతి చెయ్యండి. పిల్లలు, ఈ స్మృతి యాత్రను ఎప్పుడూ మర్చిపోకండి. స్మృతితోనే మీరు పావనముగా అవుతారు. పావనముగా అవ్వకుండా మీరు తిరిగి ఇంటికి వెళ్ళలేరు. ముఖ్యమైనవి జ్ఞానము మరియు యోగము. తండ్రి వద్ద ఈ అతిపెద్ద ఖజానాయే ఉంది. ఇది పిల్లలకు ఇస్తారు. ఇందులో యోగము అనేది చాలా పెద్ద సబ్జెక్టు. పిల్లలు మంచిగా స్మృతి చేస్తే తండ్రి స్మృతి కూడా పిల్లల స్మృతితో కలుస్తుంది. స్మృతి ద్వారా పిల్లలు తండ్రిని ఆకర్షిస్తారు. చివరిలో రాబోయే పిల్లలు ఎవరైతే ఉన్నత పదవిని పొందుతారో దానికి ఆధారము కూడా స్మృతియే. వారు ఆకర్షిస్తారు. బాబా దయ చూపించండి, కృప చూపించండి అని అంటారు కదా. ఇందులో కూడా ముఖ్యముగా కావాల్సింది స్మృతి. స్మృతి ద్వారానే కరెంటు లభిస్తూ ఉంటుంది. దీని ద్వారా ఆత్మ ఆరోగ్యముగా అవుతుంది, నిండుగా అవుతుంది. ఎప్పుడైనా తండ్రి ఏ పిల్లలకైనా కరెంటు ఇవ్వాల్సి ఉంటే అప్పుడు బాబాకు నిద్ర కూడా తేలిపోతుంది. ఫలానా వారికి కరెంటు ఇవ్వాలి అన్న చింతే ఉంటూ ఉంటుంది. కరెంటు లభించడం ద్వారా ఆయువు పెరుగుతుందని, సదా ఆరోగ్యవంతులుగా అవుతారని మీకు తెలుసు. ఒక చోట కూర్చునే స్మృతి చెయ్యాలని కూడా కాదు.
తండ్రి అర్థం చేయిస్తారు, నడుస్తూ తిరుగుతూ భోజనం చేస్తూ కార్యాలు చేస్తూ కూడా తండ్రిని స్మృతి చెయ్యండి. ఇతరులకు కరెంటు ఇచ్చేది ఉంటే రాత్రి కూడా మేల్కోండి. ఉదయాన్నే లేచి ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా ఆకర్షణ కలుగుతుంది అని పిల్లలకు అర్థం చేయించారు. తండ్రి కూడా సెర్చ్ లైట్ ఇస్తారు. ఆత్మను గుర్తు చేయటము అనగా సెర్చ్ లైట్ ఇవ్వటము. ఇక దానిని కృప అనండి, ఆశీర్వాదము అనైనా అనండి.
Incoming voice call from PDVL Chidiakaya.
ఇది అనాదిగా తయారయ్యి తయారు చేయబడిన డ్రామా అని పిల్లలైన మీకు తెలుసు.
Incoming voice call from PDVL Chidiakaya.
ఇది గెలుపు ఓటముల ఆట. ఏదైతే జరుగుతుందో అది సరైనదే. క్రియేటర్కు కూడా డ్రామా తప్పకుండా ఇష్టం అనిపిస్తుంది కదా. మరి క్రియేటర్ పిల్లలకు కూడా అది ఇష్టం అనిపిస్తుంది. ఈ డ్రామాలో తండ్రి ఒకే ఒక్కసారి పిల్లల వద్దకు హృదయపూర్వకముగా ప్రాణప్రదముగా ఎంతో ప్రేమతో సేవ చేయడానికి వస్తారు. తండ్రికైతే పిల్లలందరూ ప్రియమైన వారే. సత్యుగంలో కూడా అందరూ ఒకరినొకరు చాలా ప్రేమిస్తారు అని మీకు తెలుసు. జంతువులలో కూడా ప్రేమ ఉంటుంది. ప్రేమగా ఉండని జంతువు ఒక్కటి కూడా ఉండదు. కావున పిల్లలైన మీరు ఇక్కడ మాస్టర్ ప్రేమ సాగరులుగా అవ్వాలి. ఇక్కడ తయారైనట్లయితే ఆ సంస్కారము అవినాశిగా అయిపోతుంది. తండ్రి అంటారు, కల్పపూర్వములానే సరిగ్గా అలాగే మళ్ళీ ప్రియమైన వారిగా తయారు చేయడానికి వచ్చాను. ఎప్పుడైనా ఏ పిల్లలదైనా కోపము చేస్తున్న శబ్దము వింటే తండ్రి ఈ విధంగా శిక్షణిస్తారు, పిల్లలు కోపము చేయటము మంచిది కాదు, దానివల్ల మీరు కూడా దుఃఖితులవుతారు, ఇతరులను కూడా దుఃఖితులుగా చేస్తారు. తండ్రి సదాకాలము కొరకు సుఖాన్ని ఇస్తారు. కనుక పిల్లలు కూడా తండ్రి సమానముగా అవ్వాలి. ఒకరికొకరు ఎప్పుడూ దుఃఖాన్ని ఇచ్చుకోకూడదు. చాలా చాలా లవ్లీగా అంటే చాలా చాలా ప్రియమైన వారిగా అవ్వాలి.
ప్రియమైన బాబాను చాలా ప్రేమగా స్మృతి చేసినట్లయితే తమ కళ్యాణాన్ని కూడా మరియు ఇతరుల కళ్యాణాన్ని కూడా చేస్తారు. ఇప్పుడు విశ్వాధిపతి మీ వద్దకు అతిథిగా అయి వచ్చారు. పిల్లలైన మీ సహయోగము ద్వారానే విశ్వ కళ్యాణము జరగనున్నది. ఏ విధముగానైతే ఆత్మీక పిల్లలైన మీకు తండ్రి అతి ప్రియమైన వారిగా అనిపిస్తారో, అలాగే తండ్రికి కూడా ఆత్మిక పిల్లలైన మీరు చాలా ప్రియంగా అనిపిస్తారు. ఎందుకంటే మీరే శ్రీమతము ద్వారా మొత్తము విశ్వానికి కళ్యాణము చేసేవారు. ఇప్పుడు మీరు ఇక్కడ ఈశ్వరీయ పరివారములో కూర్చున్నారు. తండ్రి సమ్ముఖముగా కూర్చుని ఉన్నారు. నీతోనే తింటాను, నీతోనే కూర్చుంటాను. మీకు తెలుసు, శివబాబా వీరిలోకి ప్రవేశించి ఇలా చెప్తారు, మధురమైన పిల్లలు, దేహసహితముగా దేహము యొక్క అన్ని సంబంధాలను మర్చిపోయి నన్నొక్కరినే స్మృతి చెయ్యండి. ఇది అంతిమ జన్మ. ఈ పాత ప్రపంచము, పాత దేహము అంతమైపోనున్నాయి. మీరు మరణిస్తే మీ కొరకు ప్రపంచము మరణించినట్లే అనే నానుడి కూడా ఉంది కదా. పురుషార్థం కొరకు కాస్తంత సంగమ సమయము ఉంది. పిల్లలు అడుగుతారు, బాబా ఈ చదువు ఎంతవరకు ఉంటుంది? ఎప్పటి వరకైతే దైవీ రాజధాని స్థాపన అవుతుందో అప్పటి వరకు వినిపిస్తూ ఉంటాము. ఆ తర్వాత కొత్త ప్రపంచంలోకి ట్రాన్స్ఫర్ అవుతారు. బాబా ఎంత నిరహంకారముతో పిల్లలైన మీ సేవ చేస్తారు. మరి పిల్లలైన మీరు కూడా ఇంత సేవ చేయాలి. శ్రీమతముపై నడవాలి. ఎక్కడైనా మీ మతమును చూపించినట్లయితే అదృష్టానికి అడ్డుగీత పడిపోతుంది. బ్రాహ్మణులైన మీరు ఈశ్వరీయ సంతానము. మీరు బ్రహ్మ సంతానమైన సోదరి సోదరులు, ఈశ్వరీయ మనవలు మనవరాళ్ళు, ఈశ్వరీయ మనవలు మనవరాళ్ళు వారి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. ఎంతగా పురుషార్థం చేస్తారో అంతగా పదవిని పొందుతారు. ఇందులో సాక్షిగా ఉండేందుకు కూడా చాలా అభ్యాసము కావాలి. తండ్రి యొక్క మొదటి ఆజ్ఞ అశరీరీ భవ, దేహి అభిమాని భవ. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చెయ్యండి. అప్పుడే ఆత్మలో మలినాలు ఏవైతే చేరాయో అవి తొలగిపోతాయి. సత్యమైన బంగారముగా అయిపోతారు.
పిల్లలైన మీరు అధికారముతో ఇలా అనగలరు, బాబా, ఓ మధురమైన బాబా, మీరు నన్ను మీ వారిగా చేసుకుని అంతా వారసత్వముగా ఇచ్చేశారు. ఈ వారసత్వాన్ని ఎవ్వరూ లాక్కోలేరు. పిల్లలైన మీకు ఇంతగా నష ఉండాలి. మీరే అందరికీ ముక్తి జీవన్ముక్తుల మార్గాన్ని తెలియజేసే లైట్ హౌస్లు. లెగుస్తూ కూర్చుంటూ నడుస్తూ తిరుగుతూ మీరు లైట్ హౌస్గా అయి ఉండండి. తండ్రి అంటారు, పిల్లలు ఇప్పుడు సమయము చాలా తక్కువగా ఉంది. ఇలా అంటూ ఉంటారు కూడా, ఒక్క గడియ, అర్ధ గడియ, ఎంత వీలైతే అంత ఒక్క తండ్రిని స్మృతి చేయటంలో నిమగ్నమైపోండి మరియు చార్టును పెంచుకుంటూ ఉండండి. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే లక్కీ మరియు లవ్లీ జ్ఞాన సితారలకు మాతాపిత బాప్దాదా యొక్క హృదయపూర్వకమైన ప్రాణప్రదమైన ప్రేమతో కూడిన ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. అవ్యక్త మహావాక్యాలు. నిరంతర యోగిగా అవ్వండి. ఏ విధముగా ఒక్క సెకండ్లో స్విచ్ను ఆన్ మరియు ఆఫ్ చేయటం జరుగుతుందో అదే విధముగా ఒక్క సెకండ్లో శరీరం యొక్క ఆధారాన్ని తీసుకున్నారు. మళ్ళీ ఒక్క సెకండ్లో శరీరం నుండి అతీతముగా అశరీరీ స్థితిలో స్థితులైపోండి. ఇప్పుడిప్పుడే శరీరంలోకి రావటము, మళ్ళీ ఇప్పుడిప్పుడే అశరీరిగా అవ్వటము, ఈ అభ్యాసం చేయాలి. దీనినే కర్మాతీత అవస్థ అని అనడం జరుగుతుంది. ఎలా అయితే ఏదైనా వస్త్రాన్ని ధరించటము లేక ధరించకపోవటము అనేది మన చేతుల్లో ఉంటుంది. అవసరమైనప్పుడు ధరిస్తాము, అవసరం లేనప్పుడు తీసేస్తాము. అటువంటి అనుభవమే ఈ శరీరము రూపీ వస్త్రాన్ని ధరించటము మరియు తీసివేయటంలో కూడా ఉండాలి. కర్మ చేస్తూ కూడా ఎటువంటి అనుభవం ఉండాలంటే వస్త్రాన్ని ధరించి కార్యం చేస్తున్నాము, కార్యము పూర్తయిపోయిన తర్వాత వస్త్రము నుండి అతీతముగా అయిపోయాము. శరీరము మరియు ఆత్మ ఈ రెండింటి యొక్క అతీతత్వము నడుస్తూ తిరుగుతూ కూడా అనుభవం అవ్వాలి. ఎలాగైతే ఏదైనా అభ్యాసం అయిపోతుంది కదా, అలా అన్నమాట.
కానీ ఈ అభ్యాసము ఎవరికి అవ్వగలదు? ఎవరైతే శరీరము నుండి మరియు శరీరానికి సంబంధించి ఏ విషయాలైతే ఉంటాయో వాటి నుండి, శారీరక ప్రపంచము, సంబంధాలు మరియు అనేక వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి పూర్తిగా డిటాచ్గా ఉంటారో, కొద్దిగా కూడా ఆకర్షణ ఉండదో వారు అతీతముగా అవ్వగలరు. ఒకవేళ సూక్ష్మముగా సంకల్పంలోనైనా తేలికతనము లేకపోతే, డిటాచ్ అవ్వలేకపోతే అతీతత్వాన్ని అనుభవము చేయలేరు. మరి ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఈ అభ్యాసము చేయాలి. పూర్తిగా అతీతత్వము అనుభవం అవ్వాలి. ఈ స్థితిలో ఉండడం ద్వారా ఇతర ఆత్మలకు కూడా మీ ద్వారా అతీతత్వము అనుభవము అవుతుంది. వారు కూడా అనుభూతి చెందుతారు. ఉదాహరణకు యోగంలో కూర్చున్న సమయంలో ఈ డ్రిల్ చేయిస్తున్న వారు అతీతమైన అవస్థలో ఉన్నారు అని చాలామంది ఆత్మలకు అనుభవం అవుతుంది కదా. అలా నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా స్థితి యొక్క సాక్షాత్కారము కలుగుతుంది. ఇక్కడ కూర్చుని ఉన్నా కూడా అనేక ఆత్మలకు ఎవరైతే మీ సత్యయుగ కుటుంబంలో సమీపముగా వచ్చేవారు ఉంటారో వారికి మీ ఫరిస్తా రూపము మరియు భవిష్య రాజ్య పదవి రూపము రెండు కలిసి సాక్షాత్కారం అవుతాయి. ఎలా అయితే ప్రారంభంలో బ్రహ్మలో సంపూర్ణ స్వరూపము మరియు శ్రీకృష్ణుని స్వరూపము రెండు కలిపి సాక్షాత్కారం అయ్యేవో అలా ఇప్పుడు వారికి మీ డబల్ రూపం యొక్క సాక్షాత్కారము కలుగుతుంది. నెంబర్ వారుగా ఈ అతీతమైన స్థితికి చేరుకునే కొద్దీ మీది కూడా ఈ డబల్ సాక్షాత్కారము కలుగుతుంది. ఇప్పుడు ఇది పూర్తిగా అభ్యాసం అయిపోతే ఇక్కడ నుండి అక్కడ నుండి ఇక ఈ సమాచారమే రావటము మొదలవుతుంది. ఎలా అయితే ప్రారంభంలో ఇంట్లో కూర్చుని ఉన్నా కూడా సమీపముగా వచ్చే అనేక ఆత్మలకు సాక్షాత్కారము కలిగింది కదా, అలాగే ఇప్పుడు కూడా సాక్షాత్కారం అవుతుంది. ఇక్కడ కూర్చుని ఉన్నా కూడా అనంతములో మీ సూక్ష్మ స్వరూపము సేవ చేస్తుంది. ఇప్పుడు ఈ సేవయే మిగిలి ఉంది. సాకారంలోనైతే అందరూ ఉదాహరణను చూశారు. అన్ని విషయాలు నెంబర్ వారుగా డ్రామానుసారంగా జరిగేది ఉంది. ఎంతెంతగా స్వయం ఆకారి ఫరిస్తా స్వరూపంలో ఉంటారో అంతగానే మీ ఫరిస్తా రూపము సేవ చేస్తుంది.
ఆత్మకు మొత్తము విశ్వాన్ని తిరగడానికి ఎంత సమయము పడుతుంది? కావున ఇప్పుడు మీ సూక్ష్మ స్వరూపము కూడా సేవ చేస్తుంది. కానీ ఎవరైతే ఈ అతీతమైన స్థితిలో ఉంటారో వారి విషయంలో జరుగుతుంది. స్వయం ఫరిస్తా రూపంలో స్థితులవుతారు. ప్రారంభంలో అన్ని సాక్షాత్కారాలు కలిగాయి. ఫరిస్తా రూపంలో సంపూర్ణ స్థితి మరియు పురుషార్థి స్థితి రెండు వేరువేరుగా సాక్షాత్కారం అయ్యేవి. ఎలా అయితే సాకార బ్రహ్మ మరియు సంపూర్ణ బ్రహ్మ యొక్క సాక్షాత్కారం వేరువేరుగా జరిగేదో అలా అనన్యులైన పిల్లల సాక్షాత్కారము కూడా కలుగుతుంది. హంగామా జరిగినప్పుడు సాకార శరీరము ద్వారానైతే ఏమీ చెయ్యలేరు మరియు ప్రభావము కూడా ఈ సేవ ద్వారా పడుతుంది. ఏ విధముగా ప్రారంభంలో కూడా సాక్షాత్కారము ద్వారానే ప్రభావం పడింది కదా. పరోక్ష అపరోక్ష అనుభవం అనేది ప్రభావం చూపింది. అలాగే అంతిమంలో కూడా ఈ సేవే జరిగేది ఉంది. మీ సంపూర్ణ స్వరూపం యొక్క సాక్షాత్కారము మీది మీకు కలుగుతుందా? ఇప్పుడు శక్తుల్ని పిలవటం మొదలైపోయింది. ఇప్పుడు పరమాత్మను తక్కువగా పిలుస్తారు. శక్తుల్ని పిలవటము తీవ్ర వేగముతో మొదలైపోయింది. కనుక ఇటువంటి అభ్యాసాన్ని మధ్య మధ్యలో చేయాలి. అలవాటైపోతే చాలా ఆనందము అనుభవం అవుతుంది. ఒక్క సెకండ్లో ఆత్మ శరీరం నుండి అతీతమైపోతుంది. ఒక్క సెకండ్లో ఆత్మ శరీరం నుండి అతీతమైపోతుంది, అభ్యాసమైపోతుంది. ఇప్పుడు ఈ పురుషార్థమే చేయాలి. వర్తమాన సమయంలో మనన శక్తి ద్వారా ఆత్మలో సర్వశక్తులను నింపే అవసరం ఉంది. అప్పుడు మగ్న అవస్థ ఉంటుంది మరియు విఘ్నాలు తొలగిపోతాయి. ఎప్పుడైతే ఆత్మికత వైపు ఫోర్సు తగ్గుతుందో అప్పుడు విఘ్నాలు అలా వస్తుంది. కనుక వర్తమాన సమయంలో శివరాత్రి సేవ కంటే ముందు స్వయంలో శక్తిని నింపుకునే ఫోర్స్ కావాలి. యోగం యొక్క ప్రోగ్రాములు పెడతారు, కానీ యోగము ద్వారా శక్తులను అనుభవం చేయటము, చేయించటము ఇప్పుడు ఈ క్లాసులో అవసరం ఉంది.
ప్రాక్టికల్గా మీ బలము ఆధారముగా ఇతరులకు బలాన్ని ఇవ్వాలి. కేవలము బయటి సేవల ప్లాన్ల గురించే ఆలోచించటం కాదు, కానీ అన్ని వైపులా పూర్తి దృష్టి ఉండాలి. నిమిత్తముగా ఉన్నవారికి మా పూల తోట ఏ విషయంలో బలహీనంగా ఉంది అన్న ఆలోచన రావాలి. నిమిత్తంగా ఉన్నవారికి ఏ విధంగానైనా సరే తమ పూల తోట యొక్క బలహీనతపై కఠినమైన దృష్టిని పెట్టాలి. సమయాన్ని కేటాయించి మరీ బలహీనతలను అంతం చేయాలి. సాకార రూపంలో చూశారు, ఏదైనా అటువంటి అల వచ్చిన సమయంలో రాత్రింబవళ్ళు సకాష్ని ఇచ్చే విశేష సేవ, విశేష ప్లాన్లు జరిగేవి. నిర్బల ఆత్మలలో బలాన్ని నింపే విశేష అటెన్షన్ ఉండేది. దీని ద్వారా అనేక ఆత్మలకు అనుభవం కూడా కలుగుతూ ఉండేది. రాత్రికి రాత్రి కూడా సమయాన్ని కేటాయించి ఆత్మలలో సకాశం నింపే సేవ జరిగేది. కనుక ఇప్పుడు విశేష సకాశనిచ్చే సేవ చేయాలి. లైట్ హౌస్ మైట్ హౌస్గా అయ్యి ఈ సేవను ప్రత్యేకముగా చేయాలి. అప్పుడు నలువైపులా లైట్ మైట్ ప్రభావము వ్యాపిస్తుంది. ఇప్పుడు ఇదే అవసరము. ఎలాగైతే ఎవరైనా షావుకారు ఉంటే తన సమీప సంబంధీకులకు సహాయాన్ని అందించి వారిని పైకి లేపుతారో, అలా వర్తమాన సమయంలో బలహీన ఆత్మలు ఎవరైతే సంపర్క సంబంధంలో ఉన్నారో వారికి విశేషంగా సకాష్ని ఇవ్వాలి. అచ్చా, ఈరోజు వరదానము: 1000 భుజాల కల బ్రహ్మ బాబా యొక్క తోడును నిరంతరము అనుభవము చేసే సత్యమైన స్నేహీభవ. 1000 భుజాల కల బ్రహ్మ బాబా యొక్క తోడును నిరంతరము అనుభవము చేసే
Incoming.
సత్యమైన స్నేహీభవ. వరదానం యొక్క వివరణ: వర్తమాన సమయంలో 1000 భుజాలు కల బ్రహ్మ బాబా రూపము యొక్క పాత్ర నడుస్తుంది. ఏ విధముగా ఆత్మ లేకుండా భుజాలు ఏమీ చెయ్యలేవు, అలాగే బాప్దాదా లేకుండా భుజాల రూపీ పిల్లలు ఏమీ చెయ్యలేరు. ప్రతి కార్యంలో మొదట తండ్రి సహయోగము ఉంది. ఎప్పటి వరకైతే స్థాపన యొక్క పాత్ర ఉంటుందో అప్పటి వరకు బాప్దాదా పిల్లల ప్రతి సంకల్పంలో మరియు ప్రతి క్షణంలో తోడు తోడుగా ఉంటారు. అందుకే ఎప్పుడూ వియోగమనే పరదాను వేసి వియోగులుగా అవ్వకండి. ప్రేమ సాగరుని అలల్లో తేలియాడండి, గుణగానము చెయ్యండి, అంతేకాని దెబ్బ తినకండి. తండ్రి పట్ల ఉన్న స్నేహానికి ప్రత్యక్ష స్వరూపముగా సేవ పట్ల స్నేహిగా అవ్వండి.
స్లోగన్: అశరీరి స్థితి యొక్క అనుభవము మరియు అభ్యాసమే ముందు నెంబర్లోకి వచ్చేందుకు ఆధారము. అశరీరి స్థితి యొక్క అనుభవము మరియు అభ్యాసమే ముందు నెంబర్లోకి వచ్చేందుకు ఆధారము. ఈరోజు మీ శక్తిశాలి మనస ద్వారా సకాష్ని ఇచ్చే సేవ చేయండి.
Incoming voice call from PDBL Sarohani. Incoming voice call from PDBL Sarohani.
నిత్యం ప్రతి ఆత్మ పట్ల మనస్సు అనేది స్వతహాగానే శుభ భావన మరియు శుభకామనలతో కూడిన శుద్ధమైన వైబ్రేషన్లు కలదిగా స్వయానికి మరియు ఇతరులకు అనుభవం అవ్వాలి.
Incoming voice call from PDBL Sarohani. Incoming voice call from PDBL Sarohani.
మనస్సు నుండి నిత్యం సకారాత్మల పట్ల ఆశీర్వాదాలు వెలువడుతూ ఉండాలి.
Incoming voice call from PDBL Sarohani.
మనస్సు సదా ఈ సేవలోనే బిజీగా ఉండాలి. ఏ విధంగా వాచా సేవలో బిజీగా ఉండటంలో అనుభవజ్ఞులుగా అయిపోయారు. ఒకవేళ సేవ లభించకపోతే స్వయాన్ని ఖాళీగా ఉన్నట్లు అనుభవం చేస్తారు. అలా నిత్యం వాణితో పాటు మనసా సేవ స్వతహాగా జరుగుతూ ఉండాలి. ఓం శాంతి.